విమానంలో ప్రయాణించేటప్పుడు మీ ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టాలని ఎందుకు చెబుతారో తెలుసా? అసలు కారణం మీకు ఆశ్చర్యం కలిగిస్తుంది. Hi friends, welcome to Kick Media YouTube channel. Flight mode. మీరు ఎప్పుడైనా విమానంలో ప్రయాణిస్తూ స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తుంటే తప్పనిసరిగా ఎయిర్ప్లేన్ మోడ్ లేదా ఫ్లైట్ మోడ్ ఆన్ చేయమని సూచించడాన్ని గమనించి ఉంటారు. నిజంగానే అది ఎందుకు అంత ముఖ్యమో మీకు తెలుసా? అసలు ఫ్లైట్ మోడ్ అనే ఆప్షన్ ఎలా వచ్చింది? ఈ ఫీచర్లో అంత ముఖ్యమైనది ఏమిటి? ఫ్లైట్ మోడ్ ఆన్ చేయకపోతే పైలట్లు ఎదుర్కొనే సమస్యలు ఏంటో తెలుసుకోవాలనిపిస్తుందా? ఈ చిన్న ఫీచర్తో మన ప్రాణాలు ఎలా కాపాడబడతాయి? మరి ప్రతి స్మార్ట్ ఫోన్లో ఈ ఫీచర్ ఉంటుందా లేదా? అది మాత్రమే కాదు, నేటి ఆధునిక ఎలక్ట్రానిక్ పరికరాలు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారా? మనకంతా తెలిసినట్లుగా ఫ్లైట్ మోడ్ అంటే మన ఫోన్లో network, signals, data, WiFi, Bluetooth వంటి ఫీచర్లన్నిటినీ తాత్కాలికంగా నిలిపివేసే ఒక సింపుల్ ఆప్షన్. కానీ ఈ సింపుల్ ఆప్షన్ అంత సాధారణమైనదా? ఈ ఫీచర్ వెనక సైన్స్, కాంప్లికేషన్ గురించి వివరంగా తెలుసుకుందాం. మీలో ఎప్పుడైనా ఫ్లైట్ మోడ్ ఆన్ చేయకుండా ప్రయాణించిన వారు ఉన్నారా? అది వాస్తవంగా ఎంత ప్రమాదకరమో తెలిస్తే మీకు ఆశ్చర్యం కలగక మానదు. మరి ఎయిర్పోర్ట్ సిబ్బంది, పైలట్లు మరియు టెక్నీషియన్స్ ఎందుకు ప్రతి ఫ్లైట్ ముందు ఇది తప్పనిసరిగా చేయమని చెబుతారు? ఇది కేవలం ఒక ఆచారంగా మాత్రమేనా, లేదా మన భద్రత కోసం నిజంగానే అవసరమా? అంతేకాదు, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ ఫ్లైట్ మోడ్ మన సమాజంలో ఎలా పరిణామం చెందింది మరియు ఏ రకమైన సాంకేతిక పరిజ్ఞానంతో ఇది పనిచేస్తుంది? ఈ ఫీచర్ వలన ఇతర ప్రయాణికులకు మరియు పైలట్లకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో మీకు తెలుసా? అనేక విమానయాన సంస్థలు ఎందుకు తమ ప్రయాణికులకు ఫ్లైట్ మోడ్ ఆన్ చేయమని చెప్పడం తప్పనిసరిగా సూచిస్తాయి? మన స్మార్ట్ ఫోన్లు, టాబ్లెట్లు, ల్యాప్టాప్స్ అన్నీ కలిపి మన దైనందిన జీవితంలో ప్రధాన భాగంగా మారిపోయాయి. కానీ ఎయిర్పోర్ట్లోకి అడుగు పెడితే ఎందుకు ఇన్ని నియమాలు? అసలు మొబైల్ డివైజెస్ కారణంగా విమానం ప్రమాదంలో పడే ప్రమాదం ఉందా?
లేదా ఇది కేవలం ఒక భద్రతా జాగ్రత్త మాత్రమేనా? చాలా ఏళ్ల క్రితం మొబైల్ ఫోన్లు, టాబ్లెట్లు, ఇతర డివైజెస్ విమానాల్లో ఆఫ్ చేయాలని తప్పనిసరిగా చెప్పేవారు. కానీ నేడు ఎందుకు అలాంటి నియమాలు తగ్గిపోయాయి? Flight mode ఇంతవరకు ఎందుకు నిలుస్తోంది? మీకు ఒక ఆశ్చర్యం కలిగించే వాస్తవం ఏమిటంటే, Flight mode కేవలం భద్రత కోసం మాత్రమే కాదు, ఇది మన డివైస్ శక్తిని కూడా ఆదా చేస్తుంది. మరి ఈ సాధారణమైన ఫీచర్ వల్ల ఎంత శక్తి ఆదా అవుతుందో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మీరెప్పుడైనా మీ స్మార్ట్ ఫోన్లో Flight mode ఆన్ చేసి చూసారా? ప్రయాణం చేస్తున్నప్పుడు మీ ఫోన్ నుండి ఎలాంటి సిగ్నల్స్ వెళ్లకుండా జాగ్రత్త పడడం ఎందుకు అవసరం అనిపిస్తోంది? మరి ఇది నిజంగానే మన ప్రాణాలను కాపాడగలదా? అన్ని డివైజ్లు Flight mode ఆన్ చేయకపోతే ఏమవుతుందో తెలిస్తే మీలో ఉన్న ఆసక్తి మరింత పెరుగుతుందని భావిస్తున్నాం. Flight mode పుట్టుక గురించి 1990లలో మొదటగా మొదలైంది. విమానయాన సంస్థలు మొదటగా విమానాల్లో ఎలక్ట్రానిక్ పరికరాల వాడకంపై ఆంక్షలు విధించారు. అప్పట్లో ఉన్న ఫోన్లు విమానానికి అంతరాయం కలిగించే రకం అనేవారు. దానితో ఆంక్షలు మరింత కఠినతరం అయ్యాయి. అదనపు నియమాలు 2000 మధ్యలో ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ మరియు యూరోపియన్ aviation safety ఏజెన్సీ వంటి సంస్థలు ప్రయాణికులకు విమానంలో ఫోన్ వాడకం పట్ల కఠిన నియమాలను అమలు చేశాయి. Flight mode ఎలా పనిచేస్తుంది? సాంకేతిక వివరాలు. ఎయిర్ప్లేన్ మోడ్ అమలులో సాంకేతికత. Flight mode ఆన్ చేయడం అంటే ఫోన్లోని రేడియో ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ నిలిపివేయడం. ఫోన్ నుండి బయలుదేరే అన్ని రకాల కమ్యూనికేషన్ ఫీచర్లు, అతి ముఖ్యంగా సెల్యులార్ కనెక్షన్, వైఫై మరియు బ్లూటూత్ ఆపేయబడతాయి. రేడియో తరంగాల ప్రభావం. Flight mode ఆన్ చేయకపోతే మీ ఫోన్ వరుసగా సెల్ టవర్లతో కనెక్ట్ అయ్యేందుకు ప్రయత్నిస్తుంది. ఫోన్ నుంచి వెలువడే రేడియో తరంగాలు విమానంలోని కొన్ని సాంకేతిక వ్యవస్థలను దెబ్బతీసే అవకాశం ఉంది. ఇవి ఫ్లైట్కు కంట్రోల్ టవర్ నుంచి వచ్చే సందేశాలను తప్పుగా అందుకునేలా చేసే ప్రమాదం ఉంది. కమ్యూనికేషన్ వ్యవస్థపై ప్రభావం. పైలట్ కమ్యూనికేషన్ ఇబ్బందులు. విమానంలో పైలట్ ఎల్లప్పుడూ రాడార్ మరియు కంట్రోల్ రూమ్తో టచ్లో ఉండాలి. అయితే ప్రయాణికుల ఫోన్లు ఫ్లైట్ మోడ్లో లేకుండా ఉంటే విమాన కాక్పిట్లోని సాధారణ కమ్యూనికేషన్ వ్యవస్థలపై తక్షణం ప్రభావం పడవచ్చు.
తరంగాల అంతరాయం. ప్రయాణికుల సెల్యులర్ పరికరాల రేడియో తరంగాలు పైలట్ మరియు ఇతర సిబ్బంది ఉపయోగించే సాధారణ కమ్యూనికేషన్లలో మిక్సింగ్ అయ్యే అవకాశముంది. అందుకే ఫ్లైట్ సమయంలో ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టాలని సూచిస్తూ ఉంటారు. భద్రతా ప్రయోజనాలు మరియు ఫ్లైట్ మోడ్ ఆన్ చేయడం ద్వారా కలిగే ప్రయోజనాలు. ఎందుకు ఫ్లైట్ మోడ్ తప్పనిసరి? ఎయిర్ప్లేన్ మోడ్ ఆన్ చేయడం ద్వారా ప్రయాణికుల భద్రతకు ప్రధాన భరోసా కల్పించబడుతుంది. ముఖ్యంగా విమాన సిబ్బంది అందించే సూచనలను సరిగ్గా అందించేలా చేయడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. సాంకేతిక సమస్యలు నివారించుట. ఫ్లైట్ మోడ్ ఆన్ చేయడం వల్ల మీ పరికరం విమాన సాంకేతిక వ్యవస్థలపై ఎలాంటి నెగిటివ్ ప్రభావాలు చూపదు. ఇది విమానయాన సంస్థలకు సౌలభ్యంగా ఉంటుంది. వాస్తవ ఘటనలు మరియు ఆసక్తికరమైన ఉదాహరణలు. ప్రత్యక్ష ఘటనలు. ఇవి చాలా సాధారణమైన విషయమైనప్పటికీ కొన్ని విమానయాన సంస్థలు ప్రయాణికుల ఫోన్లు ఫ్లైట్ మోడ్లో లేకపోతే ఎదుర్కొన్న విపత్కర పరిస్థితులను చర్చించాలి. భవిష్యత్తులో సాంకేతిక పరిజ్ఞానం. మరో దశాబ్దంలో ఎయిర్ప్లేన్ మోడ్ అవసరమని చెప్పగలమా? విమానాల్లో కొత్త టెక్నాలజీలు పరిచయం అవుతాయి కాబట్టి భవిష్యత్తులో సాంకేతికత అనువర్తిస్తుందా? విమానయాన సంస్థలు తీసుకుంటున్న భద్రతా చర్యలు. నేటి రోజుల్లో ప్రతి విమానయాన సంస్థ ప్రయాణికుల భద్రతను ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాయి. ప్రతి ప్రయాణికుడికి అందుబాటులో సాంకేతికత ఉండేలా తీసుకుంటున్న మార్పులను పరిశీలిద్దాం. ఈ సందర్భంగా ఫ్లైట్ మోడ్ మీ పరికరంలోని అన్ని కనెక్టివిటీ ఫీచర్లను నిలిపివేస్తుంది. తద్వారా విమానంలో ప్రయాణించే ప్రతిసారి భద్రతకు ఇది ముఖ్యంగా పరిగణనీయమవుతుంది. ఫ్లైట్ మోడ్ మీకు భద్రత మాత్రమే కాదు, మీ పరికరం బ్యాటరీ జీవితాన్ని కూడా పొడిగిస్తుంది. ఇది కేవలం ఫ్లైట్ ప్రయాణంలో మాత్రమే కాదు, మీ దైనందిన జీవితంలో కూడా ఉపయోగకరంగా మారుతుంది. ఉదాహరణకు, మీ ఫోన్ నుండి వచ్చిన అన్ని సిగ్నల్స్ను నియంత్రించడం ద్వారా ఫ్లైట్ మోడ్ మీ పరికరాన్ని మరింత సురక్షితంగా ఉంచుతుంది. ఈ ఫ్లైట్ మోడ్ టెక్నాలజీ యొక్క ప్రధాన ఉద్దేశం విమానాల్లో ప్రయాణించే ప్రతి ప్రయాణికుడి భద్రతను కాపాడటం, పైలట్కు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి స్పష్టమైన కమ్యూనికేషన్ అందించడం. ఫ్లైట్ మోడ్ వల్ల ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. రేడియో తరంగాలను నిలిపివేసి బ్యాటరీ శక్తిని ఆదా చేయడం, పరికరాన్ని సమర్థవంతంగా నిర్వహించడం వంటి అనేక ప్రయోజనాలను కూడా కలిగి ఉంది.
ఇకపై ఎప్పుడైనా మీరు విమానంలో ప్రయాణిస్తే మీ పరికరంలో ఫ్లైట్ మోడ్ను ఆన్ చేయడం మరవవద్దు. Flight mode సాధారణమైన ఆప్షన్ కాదు, అది మీ భద్రతకు కీలకమైన రక్షణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.